హలో అండి, welcome to my channel. ఇది ఒక చిన్న మినీ వ్లాగ్ అనుకోండి, లేదంటే ఒక చిన్న స్మాల్ రివ్యూ అనుకోండి. ఏం లేదండి, నేనైతే amazon నుంచి ఒక 3 పీస్ సెట్ అయితే తెప్పించుకున్నాను అనమాట. నాకు ఈ డ్రెస్ చాలా చాలా బాగా నచ్చిందండి. నేను ఊరికే ఏమండి ఈ డ్రెస్ ఎలా ఉంది ఒకసారి చూడండి అని అయితే మా ఆయనకి లింక్ పంపించాను అనమాట. ఇంకా పంపించిన తడుగా మా ఆయన అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసాడు. ఇలాంటి సర్ప్రైజులు రావాలనే కదండి మనం కూడా కోరుకుంటాము. మేము ఉండేది బెంగళూరులో కాబట్టి పొద్దున ఆర్డర్ పెడితే ఈవినింగ్ కల్లా డ్రెస్ అయితే వచ్చింది. నిన్న ఈవినింగే రిసీవ్ చేసుకున్నానండి. డ్రెస్ చూసిన వెంటనే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీ అందరికీ తెలుసు కదండి, నాకు ఏదైనా నచ్చినా నేను ఏమన్నా కొన్నా మీ అందరికీ ఖచ్చితంగా షేర్ చేస్తాను కదా. సో అందుకే ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్న ఒకే ఒక ఉద్దేశంతో నేనైతే ఈ డ్రెస్ రివ్యూ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకెందుకండి ఆలస్యం, డ్రెస్ చూసేద్దామా? ఇది వచ్చేసి మనకి మంచి కాటన్ డ్రెస్ అండి. 3 పీస్ సెట్ అనమాట. అనార్కలి కుర్తీ సెట్స్ అని కొడితే మీకు దొరుకుతుంది అనమాట amazon లో. చాలా బాగుందండి క్లాత్ క్వాలిటీ కానీ ఈ డ్రెస్ ఫిట్టింగ్ కానీ. నేను ఎస్ తీసుకున్నాను, నేను కొంచెం హైట్ తక్కువ కాబట్టి నాకు ఇంత కింద వరకు వచ్చేసింది. కానీ ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కానీ, లేదంటే చిన్నగా ఎక్కడికన్నా బజార్లకు వెళ్ళాలి, ట్రిప్స్కి వెళ్ళాలి, టెంపుల్స్కి వెళ్ళాలి, what ever మీరు వేసుకునేది మీరు నిర్ణయం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా చాలా కంఫర్ట్గా, కూల్గా, క్లాసీగా ఉంటుందండి. నేనైతే ఈ మెరూన్ కలర్లో తీసుకున్నాను అనమాట. చూస్తున్నారా, మనకి ఎల్బో హ్యాండ్స్ కూడా వస్తాయి. అలాగే మనకి యోక్ పార్ట్ ఒక్కటి వచ్చేసి ఇలా చిన్న లేస్తో ఇలా ఇచ్చారనమాట యోక్ పార్ట్ దగ్గర. అలాగే ఫ్లేర్ కూడా చాలా ఎక్కువ ఉందండి, చాలా బాగుంది. amazon లో నేను ఎప్పుడు అంతగా డ్రెస్సులు తీసుకోను, బేసిక్గా నేను పొట్టి కాబట్టి నా సైజెస్ దొరకవని ఆన్లైన్ అంత షాపింగ్ చెయ్యను. చూస్తున్నారా, మంచి ఫ్లేర్. మామూలుగా మనం డ్రెస్ స్టిచ్ చేస్తే ఎంత ఫ్లేర్ వస్తుందో అంత ఫ్లేర్ వచ్చిందండి మనకి డ్రెస్కి కూడా. చూస్తున్నారు కదండి అసలు ఎంత ఫ్లేర్ వచ్చిందో. మామూలుగా మనకి రెడీమేడ్ డ్రెస్సెస్కి ఇంత ఫ్లేర్ రావడం అనేది చాలా ఇంపాసిబుల్ అనమాట. చాలా వరకు ఫ్లేర్ ఇంత ఎక్కువ ఉండట్టు ఉండదు. మనం ఖచ్చితంగా దగ్గరుండి ఏదన్నా శారీ కానీ అలా ఇచ్చి స్టిచ్ చేయించుకుంటేనే మనకి ఇంత ఫ్లేర్ వస్తుంది అనమాట. ఎంత లావుగా ఉన్నా కూడా ఫిట్ అయిపోతుందండి. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా. ఈ మధ్య కాలంలో అందరూ కట్ వర్క్ ఉన్న డ్రెస్సులు అంటే స్లిట్స్ ఉన్న డ్రెస్సెస్ కంటే కూడా ఈ అనార్కలి కుర్తీస్ని ఎక్కువ ఇష్టపడుతున్నారు కదండి. సో అందుకనే నేను కూడా మీ అందరితో షేర్ చేస్తున్నాను. 3 పీస్ సెట్ అని చెప్పాను కదండి. ప్యాంట్ ఇది వచ్చేసి మనకి ప్లాజో టైప్ ప్యాంట్ వచ్చిందండి. ఈ మధ్య కాలంలో లెగ్గిన్స్ అంటే అందరికి బోర్ కొట్టేసింది కదండి, అందరు ప్లాజో ప్యాంట్స్ వేసుకుంటున్నారు. చూస్తున్నారు కదండి చున్నీ కూడా మనకి మరీ పొట్టిగా అలా లేకుండా. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ బ్యూటిఫుల్ డ్రెస్ ఇంతకీ నాకెలా ఉందనేది చూసేద్దాం ఆగండి.
చూడండి, బ్యూటిఫుల్ అనార్కలి కుర్తీ సెట్ ఎంత బాగుందో చూడండి. మనకి చున్నీ లెంత్ కూడా చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి, బయటికి వెళ్ళేటప్పుడు, టెంపుల్స్కి ఈజీగా ఆరాంగా వేర్ చేయొచ్చు అనమాట. ఇంతకీ ఎలా ఉందండి ఈ డ్రెస్? నాకైతే ఈ డ్రెస్ చాలా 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 బాగా నచ్చింది అనమాట. బేసిక్గా నా సైజ్ దొరకడమే చాలా కష్టం, దొరికినవి ఇట్లా మంచిగా ఫిట్ అయితే భలే హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఈ డ్రెస్ లింక్ కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా లింక్ అయితే మెన్షన్ చేస్తాను, అలాగే ప్రైస్ కూడా మెన్షన్ చేస్తానండి. ఈ డ్రెస్ వచ్చేసి నేను amazon తీసుకున్నాను అనమాట. amazon నాకు వచ్చేసి 766 రూపీస్ పట్టింది. మాకు ఇమీడియట్ డెలివరీ ఇచ్చారు కాబట్టి 806 రూపీస్ అయితే తీసుకున్నారంట. క్లాత్ అయితే మంచి కాటన్ క్లాత్ అండి. వాష్ చేసిన తర్వాత మనకి మామూలు క్లాత్, కాటన్ క్లాత్స్ ఎలా ఉంటాయో అలా అయిపోతుంది. మంచి కాటన్ డ్రెస్. ఈ సమ్మర్లో మంచి ఖచ్చితంగా డెఫినెట్లీ పర్చేస్ చేయాల్సిన డ్రెస్సెస్ అన్నమాట. ఈ డ్రెస్ కనుక మీకు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, చాలా కంఫర్ట్గా చాలా బాగుంది. సో నాకైతే బాగా నచ్చింది, ఎవరికైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతోనే వీడియో షేర్ చేస్తున్నాను. సో ఇదండి నేను amazon నుంచి తీసుకున్న డ్రెస్ యొక్క రివ్యూ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Madhu Maha Vlogs ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లవ్ అండ్ సపోర్ట్స్ని మీ లైక్స్ అండ్ కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. Thank you so much for watching.